నమస్కారం ఆర్టీఐ నైన్ న్యూస్కి స్వాగతం పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రిజర్వేషన్ కల్పించేందుకు ముందుకు రాని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలన తీరును నిరసిస్తూ మునుగోడులో భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ ఆధ్వర్యంలో ముక్కు నేలకు రాసి వికలాంగుల వినూత్న నిరసన పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రిజర్వేషన్ కల్పించేంతవరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం తమ పోరాటం కొనసాగుతుందని రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ వెల్లడి కల్పించినటువంటి తీరు నిర్దిస్తూ ఈ రోజు మునుగోడు నియోజకవర్గంలో మాత్ర వికలాంగ పరిరక్షణ తన జాతరలో తళ్లకు నల్ల గద్ద కట్టుకొని ముక్కు నేలక రాసుకొని మేము రాష్ట్ర ప్రభుత్వానికి మా యొక్క నిరసన వ్యక్తం చేస్తున్నాం మేము ఈ ఉప్పు రాసి నిరసన వ్యక్తం చేస్తున్నాం కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వెంటనే మా యొక్క నిరసన చూసిన నిరీస్తూ ఈ రోజు మునుగోడు నియోజకవర్గంలో ముప్పు నేల రాతి వాళ్ళ వికలాంగుల సమాజం నిరసన వ్యక్తం చేస్తుంది కాబట్టి ఆ నిరసన చూస్తే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వెంటనే వికలాంగుల సమాజానికి జనాభా సమాసం ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఈ రోజు మునుగోడు సౌరాష్ట ఉన్నటువంటి అంబేద్కర్ ఇగ్ర వద్ద ముప్పు నేలకరాతి ఈ రోజు నిరసన వ్యక్తం చేస్తున్నామని చెప్పేసి నేల నేలక రాతి నిరసన వ్యక్తం చేస్తున్నాం కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వెంటనే ఆ యొక్క నిరసన సభలో మాట్లాడకపోవడాన్ని నిరసిస్తూ ఈ రోజు మునుగోడు నియోజకవర్గంలో ముక్కు నేల రాత్రి మన వికలాంగుల సమాజం నిరసన వ్యక్తం చేస్తుంది కాబట్టి మా నిరసన చూసేనా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వెంటనే వికలాంగల సమాజానికి జనరావు తమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఈ రోజు మునుగోడు సౌరాష్టాల్లో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం వద్ద ముక్కు నేల రాతి ఈ రోజు నిరసన వ్యక్తం చేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తున్నారు